Kashmir లో పహల్గాంలో jihadi ఉగ్రవాదులచే హిందువుల హత్యలకు నిరసనగా రాజమండ్రిలో 23 ఏప్రిల్ 2025 బుధవారం రోజున ఏబీవీపీ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు నిరసన కార్యక్రమాలు విడివిడిగా వేరువేరు చోట్ల చేశారు. ఏబీవీపీ వాళ్ళు చేసిన నిరసన ర్యాలీలో 300 నుండి 500 మంది వరకు పాల్గొని ఉంటారు. చాలా కొద్ది సమయంలో పోగైన జనం వీరు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కాంగ్రెస్, వైకాపా, కమ్యూనిస్టులు ఎక్కడా ఇటువంటివి చేసిన ఆనవాళ్లు లేవు. కనీసం ఆ పార్టీల కార్యకర్తలు ఏబీవీపీ వాళ్ళు చేసిన నిరసనలో వ్యక్తిగతంగా పాల్గొన్నట్లుగా కూడా అనిపించలేదు. నాకు తెలిసి ఫిబ్రవరి 14 పుల్వామాలో సైనికులను హత్య చేసిన తరువాత ఇదే పెద్ద దుర్మార్గపు ఘటన. ఆనాడు పాకిస్తాన్ అధ్యక్షుడిగా ఇమ్రాన్ ఖాన్ అధికారంలో ఉన్నాడు. ఈ ఘటన 2019లో జరిగి ఉండవచ్చు. ఇమ్రాన్ ఖాన్ అప్పుడు మాట్లాడుతూ ఇందులో తమ హస్తం లేదని చేసిన బుకాయింపు ప్రకటనతో ఏకీభవించిన ఏకైక రాజకీయ నాయకుడు శ్రీ చంద్రబాబు. కొంతమంది సెక్యులర్ రాజకీయ నాయకులు ఈ దుశ్చర్యను ఏదో పైపైన పొడి పొడిగా నామమాత్రంగా ఖండిస్తున్నారు. గట్టిగా తీవ్రంగా ఖండిస్తే ఇక్కడి ముస్లింల మనోభావాలు దెబ్బతింటాయనే భయంతో ఉన్నారు. మీరేమంటారు? భారత్ మాతాకి జై, వందే మాతరం. ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కల్లారా ఖబర్దార్. భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, హిందువుల ఐక్యత వర్ధిల్లాలి. హిందూ హిందూ దేశ్కి బంధు, హిందూ హిందూ ధర్మకి బంధు. ఉగ్రవాదపు అంతం భారతీయుల పంతం, ఉగ్రవాదపు అంతం భారతీయుల పంతం, ఉగ్రవాదపు అంతం భారతీయుల పంతం. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.